నాదెండ్ల మ‌నోహ‌ర్ ఈ పేరు తెలియని వారే ఉండరు. ముఖ్యంగా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత నెంబర్ 2 ఆయన. అభినవ రాజకీయాల్లో జెంటిల్మెన్, టెన్నిస్లో జాతీయ స్థాయి ఆటగాడు, రాజకీయాల్లో స్టేట్ లెవెల్ లీడర్. చెప్పాలంటే ప్రశ్నించే పార్టీలో నెంబర్ 2గా ఉండేవారు. పొలిటికల్ లీడర్స్లో పొలైట్ లీడర్ అనే చెప్పాలి నాదెండ్ల మ‌నోహ‌ర్ గారిని. తండ్రి మాజీ ముఖ్యమంత్రి, ఆయన గతంలో సభాపతిగా చేశారు. రాజకీయంగా పేరున్న కుటుంబం వారిది. ఉమ్మడి ఏపీకి స్పీకర్గా చేసి తెనాలి నుంచి ఇప్పుడు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి జనసేనానికి కుడిభుజంలా ఉండి జనసేనలో పార్టీ వ్యవహారాల్లో పవన్కి అన్ని విధాలా సహాయ సహకారాలందించిన నాయకుడు. వివాద రహితుడిగా, సౌమ్యుడిగా, విద్యావంతుడిగా రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఉంది ఆయనకు. 2024 ఎన్నికల్లో జనసేన విక్టరీలో ఆయన కూడా చాలా కీలకం. తెనాలి నుంచి బంపర్ మెజారిటీతో గెలిచారు ఆయన. రాష్ట్ర పౌరస‌ర‌ఫ‌రాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం.
నాదెండ్ల మ‌నోహ‌ర్ ఏప్రిల్ 6, 1964న గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. వారి తండ్రి ఏపీ మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్ రావు. ఇక ఆయన చదువంతా హైదరాబాద్లోనే సాగింది. కుటుంబం హైదరాబాద్లోనే ఉండేవారు. నిజాం కాలేజీలో బీఏ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మార్కెటింగ్ సబ్జెక్టులో ఎంబీఏ పూర్తి చేశారు ఆయన. చిన్నప్పటి నుంచి చదువుల్లో ముందు ఉండేవారు ఆయన. చదువుల్లోనే కాదు, ఆయన స్పోర్ట్స్లో కూడా ఎంతో పేరు సంపాదించుకున్నారు. జాతీయ స్థాయి టెన్నిస్ ఆటగాడు కూడా. నేషనల్ లెవెల్లో టెన్నిస్ ఆడారు ఆయన. దేశ విదేశాల్లో అనేక పోటీల్లో పాల్గొన్నారు. 1986 నేషనల్ గేమ్స్లో కాంస్య పతకాన్ని సాధించారు. పలు అంతర్జాతీయ పోటీల్లో కూడా ఆయన టెన్నిస్ ఆడారు. నాదెండ్ల మనోహర్కి చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే ఇష్టం ఉండేది. ఇలా ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. సొంత ఊరికి ఎంతో కొంత మేలు చేయాలని తప్పించేవారు. 2004లో గుంటూరు జిల్లా తెనాలి నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో గోగినేని ఉమాపై ఆయన 12,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2009లో కూడా కాంగ్రెస్ వేవ్లో మళ్లీ ఆయనకు టికెట్ ఇచ్చారు. ఈసారి ఆయన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్పై గెలుపొందారు. 2004, 2009 వరుసగా గుంటూరు జిల్లా తెనాలి నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. తెనాలి అత్యంత సుందరమైన నగరం. కృష్ణానది నుంచి వచ్చిన 3 కాలువలు ప్రవహిస్తున్న కారణంగా ఇక్కడ తెనాలి అని పిలుస్తారు. ప్యారిస్ నగరంలో మెయిన్ రోడ్డుకి ఇరువైపులా 2 కాలువలు ప్రవహిస్తున్నట్టు తెనాలిలో కూడా ఇలాగే ఉంటుంది. అందుకే ఆంధ్ర ప్యారిస్ అంటారు తెనాలి ప్రాంతాన్ని. ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత నగరాన్ని ప్రగతి పదంలో పరుగులు పెట్టించారనే చెప్పాలి. కంకణం కట్టుకున్నారు అభివృద్ధి కోసం మనోహర్. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డితో మాట్లాడి తమ నియోజకవర్గానికి నిధులు కేటాయించాలని పట్టుబట్టేవారు. దాదాపు 20 నుంచి 30 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలు, రోడ్ల విస్తరణ ఇవన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేశారు. తరచూ వైఎస్ని కలిసి ఆయన నియోజకవర్గ అభివృద్ధి పనులు, నిధుల గురించి అడిగేవారు ఆయన. ఇలా ఎమ్మెల్యేగా ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు నాదెండ్ల మ‌నోహ‌ర్. మిగతా ప్రాంతాలను అనుసంధానిస్తూ రోడ్డు వంతెనలు నిర్మించారు ఆయన హయాంలోనే. నందివెలుగు 3 వంతెల బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసి తెనాలి పట్టణ రూపురేఖలు మార్చారు ఆయన. అప్పటి వరకు సరైన రోడ్డు లేక బురద రోడ్డుతో ఉన్న ఆటోనగర్ ప్రాంతం రోడ్లను పూర్తి చేశారు. ఇక్కడ నుంచి సరుకు రవాణాకు, చిన్న తరహా పరిశ్రమలకు ఇది ఎంతో దోహదపడింది. పలువురికి ఉద్యోగాలు వచ్చాయి. వందలాది పరిశ్రమలు బాగుపడ్డాయి. తెనాలిలోని అతిపెద్ద కూరగాయల మార్కెట్ నిర్మాణం చేపట్టారు ఆయన హయాంలోనే. అంతేకాదు, తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రాన్ని నిర్మించారు. విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణము చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేశారు. అప్పటి వరకు మోడల్ స్కూల్ అంటేనే తెలియదు. కానీ రాష్ట్రంలో మొట్టమొదటి మోడల్ స్కూల్ నిర్మాణాన్ని చేపట్టి దానిని పూర్తి చేశారు తెనాలిలో. ఈ ఘనత రాష్ట్రంలో ఆయనకే సొంతం. తెనాలిలో పార్కులు నిర్మించారు. క్రీడా ప్రాంగణాలు నిర్మించి విద్యార్థులు చదువుల్లోనే కాదు క్రీడల్లో కూడా రాణించాలని కృషి చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, పేదలకు పింఛన్లు, పేదలకు గ్యాస్ కనెక్షన్లు ఇప్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి 18వ స్పీకర్గా చేశారు ఆయన. 2011 నుంచి 2014 వరకు అసెంబ్లీ స్పీకర్గా, అంతకుముందు డిప్యూటీ స్పీకర్గా చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. యూత్ కాంగ్రెస్ని ఎంతో బలోపేతం చేశారు ఈ సమయంలో. ఆనాడు అసెంబ్లీలో IT విప్లవానికి ఆయన ప్రధాన కారకుడు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు ట్యాబ్లు, ల్యాప్టాప్లు ఆయన హయాంలోనే ప్రవేశపెట్టారు. డిజిటల్ టెక్నాలజీ, ఇన్నోవేటివ్ ఆలోచనలతో ఆయన పని ఉండేది. రాష్ట్ర విభజన తర్వాత రాజకీయాలకు ఆయన దూరంగానే ఉన్నారు. రాష్ట్ర విభజన జరిగిన వెంటనే నాదెండ్ల మ‌నోహ‌ర్ తెలుగుదేశం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని అందరూ అనుకున్నారు. ఆయన అందరి అంచనాలను భిన్నంగా జనసేన పార్టీలో చేరారు. అక్టోబర్ 2018లో జనసేన పార్టీలో చేరారు నాదెండ్ల మ‌నోహ‌ర్. జనసేనలో ఎంతో యాక్టివ్గా పనిచేశారు. అనేక కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. జాగోరే జాగో, జనసేన తరంగం ఇలాంటి అనేక కార్యక్రమాలతో ప్రజల్లో ముందుకు సాగారు. పవన్ కళ్యాణ్కి వెన్నంటి ఉన్నారు. జనసేన పార్టీని ముందుకు నడిపించారు ఆయన. పవన్ కళ్యాణ్కు అత్యంత సన్నిహితుడిగా మారారు. పార్టీలో నెంబర్ 2 నాదెండ్ల మాత్రమే అని చెప్పాలి. అంతలా ఆయనకు ప్రయారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. నాదెండ్ల చెబితే పవన్ వింటారన్న అభిప్రాయం కూడా పార్టీలో వ్యక్తమవుతుంది. 2019 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు జిల్లా తెనాలి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు ఆయన. కానీ ఓటమి పాలయ్యారు. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్గా నాదెండ్ల ముందుకు సాగుతున్నారు. మొదట్లో డిప్యూటీ స్పీకర్గా చేశారు. అప్పటి స్పీకర్ కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అవడంతో మనోహర్ స్పీకర్ అయ్యారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు డాక్టర్ మనోహరం. వారికి ఇద్దరు పిల్లలు. ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడతారు ఆయన. అన్ని విషయాల్లో ఆయనకు పట్టు ఉంది. విద్యావంతుడు, సౌమ్యుడు కావడంతో పవన్ కళ్యాణ్ కూడా ఎంతో విలువ ఇస్తూ ఆయన్ని గౌరవిస్తూ ఉంటారు. ఇక ఆయనకు సుమారు 15 కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉంటాయని చెబుతూ ఉంటారు. హైదరాబాద్ తెనాలిలో సొంత నివాసాలు ఉన్నాయి. 3 ఖరీదైన కార్లు ఉన్నాయి. ఎలాంటి అవినీతి, అక్రమాలు, ఆరోపణలు ఆయనపై లేవు. స్వచ్ఛమైన రాజకీయ నేతగా ఆయనకు మంచి పేరు ఉంది.
2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత జనసేనాని పవన్ కళ్యాణ్కి కుడిభుజంలా ఉన్నారు నాదెండ్ల మ‌నోహ‌ర్. 5 ఏళ్ల పోరాటంలో ప్రతి విషయంలో కూడా ఆయన వెన్నంటి ఉన్నారు. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డికి ఓటమి రుచి చూపించాలని భావించారు. 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ ఎలాగైనా జగన్కి ఓటమి చూపించాలనుకుంది. పవన్ కళ్యాణ్ చొరవతో తెలుగుదేశం, బీజేపీ, జనసేన 3 పార్టీలు కూటమిగా ఎన్నికల్లోకి వెళ్లాయి. ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారు. ఎన్నికల్లో 175 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 164 సీట్లు కూటమి గెలుచుకుంది. కేవలం 11 సీట్లు మాత్రమే వైసీపీ గెలుచుకుంది. అంతేకాదు, ఏపీలో ప్రతిపక్ష పాత్రకు కూడా దూరమైంది వైసీపీ. జనసేన పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలకు 21 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుని దేశంలోనే ఒక రికార్డు క్రియేట్ చేసింది జనసేన. పోటీ చేసిన 2 ఎంపీ స్థానాలు కూడా జనసేన పార్టీ గెలుచుకుంది. పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నుంచి పోటీ చేసి మంచి మెజారిటీతో విజయం సాధించారు. ఇక నాదెండ్ల మ‌నోహ‌ర్ తెనాలి నుంచి పోటీ చేయడానికి సిద్ధమయ్యారు ఈ ఎన్నికల్లో. ఈ ఎన్నికల్లో తెనాలి టికెట్ ఎవరికి వస్తుందని ముందు అందరూ భావించారు. ఈ సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఈ టికెట్ నాదెండ్ల మనోహర్కే కేటాయించారు. ఇక్కడ టీడీపీ తరపున ఇప్పటివరకు ఇన్ఛార్జిగా ఉన్న ఆలపాటి రాజాతో చంద్రబాబు మాట్లాడారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. ఆయనకు హామీ ఇచ్చారు. ఆలపాటి రాజా కూడా నాదెండ్ల మనోహర్కు పూర్తి మద్దతిచ్చి ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. పూర్తి సపోర్టుగా నిలిచారు ఆయన. తెనాలిలో వైసీపీ తరపున అన్నాబత్తుని శివకుమార్ పోటీ చేస్తే జనసేన తరపున నాదెండ్ల మ‌నోహ‌ర్ పోటీ చేశారు. నువ్వా నేనా అనే రేంజ్లో ఇక్కడ పొలిటికల్ ఫైట్ సాగింది. కానీ జనం వన్ సైడ్గా నాదెండ్లకే ఓటు వేశారు. ఈ ఎన్నికల్లో 48,112 ఓట్ల మెజారిటీతో గెలిచారు నాదెండ్ల మ‌నోహ‌ర్. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నారు. కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణ శాఖలకు మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ఇక పార్టీలో నెంబర్ 2గా ఉన్న నాదెండ్ల మనోహర్ని కూడా క్యాబినెట్లోకి తీసుకున్నారు. పౌరస‌ర‌ఫ‌రాల శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. తెనాలిలో మంచి రాజకీయ నాయకుడిగా ప్రజలకు ఎంతో సేవ చేశారు మనోహర్. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పేరున్న నాయకుడు. జనసేనానికి 10 సంవత్సరాలుగా కుడిభుజంగా నిలిచారు. నేడు ఏపీ పాలనలో మంత్రులుగా తమ సేవలు అందిస్తున్నారు. నాదెండ్ల మ‌నోహ‌ర్ గారు మంత్రిగా ఏపీని అభివృద్ధి పదంలో మరింత ముందుకు తీసుకువెళ్లాలని, పేద ప్రజలకు మరింత సేవ చేయాలని, ఆయన రాజకీయంగా మరింత హైట్స్కు చేరాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.